భారతదేశాన్ని విశ్వగురువుగా మలిచేందుకు గత పది సంవత్సరాలుగా కేవలం ట్రయల్ మాత్రమే చూపించినాం, భవిష్యత్తు లోపల ముందు సినిమా అంతా చూపిస్తామని చెప్పి నరేంద్రుడు చెప్పడం జరిగింది. వారి నాయకత్వంలో పార్లమెంట్ సభ్యులుగా మూడోసారి వారు అధికారంలోకి రావడం అనేది ఈ దేశ ప్రజల ఆకాంక్ష. మూడు సార్లు కలిపితే మాకు వచ్చినన్ని సీట్లు రాని వాళ్ళు కూడా మేము పూర్తి కాలం కొనసాగమని మాట్లాడడం అనేది వారికి ప్రజాస్వామ్యం పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని తెలియజేస్తుంది. మొత్తం దేశం కాశ్మీర్ నుంచి కేరళ దాకా ప్రతి రాష్ట్రం, ప్రతి ప్రజలు సామూహికంగా ఒక్కటై సంఘటితమై నరేంద్రుడి నాయకత్వాన్ని కోరుకున్నారు. ఖచ్చితంగా మీ మాటలు తక్కువ ఉంటది, గవర్నెన్స్ తక్కువ ఉంటది, పని ఎక్కువ ఉంటది అనేది వారు చెప్పిండ్రు. ఆ దిశగానే మా అడుగులు ముందుకు పడతాయి. అంత పెద్ద నాయకుడి నాయకత్వంలో మా మెదక్ ప్రజల ఆకాంక్ష మేరకి మా మెదక్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా సమృద్ధిగా అభివృద్ధి చెందేందుకు భవిష్యత్తులో రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి అందరం కలిసి ఒక జట్టుగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కేంద్ర కేబినెట్ లో కిషన్ రెడ్డి గారికి, సంజయ్ గారికి చోటు దక్కడం ఎట్లా చూస్తారు?
సో సీనియర్ నాయకులు, పార్టీని నమ్ముకొని పనిచేసిన వాళ్ళు, పార్టీకి తెలుసు ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎట్లా గౌరవించుకోవాలో బాగా తెలుసు. వారికి ఇచ్చినటువంటి బాధ్యతల్ని వారు నూటి నూరు శాతం సంపూర్ణంగా నిర్వహిస్తారని, నరేంద్ర మోడీ గారు వారి మీద ఉంచినటువంటి గౌరవాన్ని కాపాడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిగతా అంతా కూడా మా నాయకుడు నరేంద్ర మోడీ గారు ఏం పని చెప్తే ఆ పనిని క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలుగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
భారత్ మాతా కీ జై.